హాయ్ అండి, మీతో స్నేహం మీ కళ్యాణి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే జొన్న పొట్టుతో పకోడీ చేశానండి. చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒలుచుకొని ఒక టెన్ విజిల్స్ వరకు కుక్కర్లో పెట్టుకోవాలండి. అవి మెత్తగా అయిన తర్వాత ఇందులో వరిపిండి, శనగపిండి, కొంచెం జొన్నపిండి, పసుపు, ఉప్పు, కారం, మసాలా కొంచెం వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం తిక్కుగా కాకుండా అలాగని పలుచగా కాకుండా మీడియంలో కలుపుకోవాలండి. చూడండి, పకోడీ వేసాను. ఇవి కా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలండి. ఎందుకంటే జొన్న పొట్టు పిక్కలు కదా, కొంచెం గట్టిగా ఉంటాయి. అందుకని చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. నెక్స్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ కొట్టండి. చాలా బాగుంటాయండి. ఎప్పుడు మనం ఉడకబెట్టుకొని తినడమే కదా, ఇలాగా వెరైటీగా చేసుకుంటే పిల్లలు కూడా కొంచెం ఆనందపడతారు, కొత్త రకం రెసిపీ అని. చూసారా ఎంత బాగుందో, చూడటానికి కలర్ఫుల్గా ఉంది కదండి. ఓకేనా, మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. మరొకసారి చెప్తున్నాను, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మై ఛానల్ని. చూడండి, ఈవినింగ్ స్నాక్ కింద తింటే భలే ఉంటుంది కదండి. ఓకే అండి, బాయ్.